Hello అండి, నా పేరు Dr Pragna Sagar. I'm consultant radiation oncologist, Kaizen Oncology Network. So ఈరోజు మనం ఇమేజ్ గైడెడ్ రేడియోథెరపీ అంటే ఏంటో చూద్దాం. IGRT. చాలాసార్లు మనం రేడియేషన్ మీరు కన్సల్ట్ చేసినప్పుడు there are different types of radiation techniques అనమాట. 3D CRT అని వింటారు, IMRT, VMAT or rapid arc, IGRT. So IGRT అంటే ఏంటి, ఎక్కడ వాడతాం, దాని గురించి తెలుసుకుందాం. సో రేడియేషన్ తీసుకునేటప్పుడు ఇనీషియల్గా ప్లాన్ ఎలా ఉంటుందంటే, పేషెంట్కి ఒక సిటీ స్కాన్ చేస్తాం. మనం ఏ ఏరియాలో ట్రీట్ చేయాలి, ఎంత డోస్ ఇవ్వాలి, మనకు కావాల్సిన ఏరియాకి మాత్రమే రేడియేషన్ డోస్ వెళ్ళేలాగా, చుట్టుపక్కల ఉన్న నార్మల్ స్ట్రక్చర్స్ అన్నిటికి కూడా రేడియేషన్ డోస్ వీలైనంత వరకు లిమిట్ చేయడానికి ఒక సిటీ స్కాన్ తీసుకుంటాం అన్నమాట. ఆ సిటీ స్కాన్ కూడా తీసుకునేటప్పుడు పేషెంట్ పొజిషన్ని మేము ఒక లేజర్స్ యూజ్ చేసి ఒక సెంటర్ని డిఫైన్ చేస్తాం. ఐసో సెంటర్ అంటారు. అంటే రెండు పక్కల అండ్ సెంటర్ దగ్గర ఒక చిన్న మార్కర్స్ లాంటివి పెట్టి అవి మీట్ అయ్యే చోట ఐసో సెంటర్ అని ఒక పాయింట్ని డిఫైన్ చేస్తాం. ఆ పాయింట్ని పేషెంట్లో ఐడెంటిఫై చేయడం, then ఆ పొజిషన్ని చూడడం అనేది సిమ్యులేషన్ అనే ప్రొసీజర్ ఉంటుంది. ఆ టైంలో సిటీ స్కాన్ చేయడం జరుగుతుంది. అయితే ఈ సిటీ స్కాన్ లోపల క్యాన్సర్ ఎక్కడుంది ఐడెంటిఫై చేసి, మనం ఏ ఏరియాస్ని ట్రీట్ చేయాలో ఐడెంటిఫై చేసి కంప్యూటర్ లోపల ప్లాన్ చేయడం జరుగుతుంది. ఆ ప్లాన్లో మనకు కావాల్సిన ఏరియాస్కి మాత్రమే రేడియేషన్ వెళ్ళేలాగా, వేరే చుట్టుపక్కల ఉండే ఆర్గన్స్ కానీ స్ట్రక్చర్స్ కానీ వీలైనంత తక్కువ రేడియేషన్ వెళ్ళి సైడ్ ఎఫెక్ట్స్ని తగ్గించడానికి ఒక ప్లాన్ తయారు చేయడం అనేది జరుగుతుంది. ఈ ప్లానింగ్ ప్రాసెస్ ఒక రోజు పడుతుంది, 1 or 2 days పడుతుంది. సరే, ఇంతగా చేసి ఈ ప్లాన్ని మనం పేషెంట్కి డెలివర్ చేయాలి అంటే రేడియేషన్ యూజువల్లీ ఒక్కసారి ఇచ్చేది కాదు, 30 రోజులు ఉంటుంది, 25 రోజులు ఉంటుంది treatment. It's around 1 to 1.5 month treatment అనమాట. ఇలా ప్రతిరోజు కూడా మనం అనుకున్నట్టుగా అక్యురేట్గా అనుకున్న ప్లాన్ పేషెంట్కి డెలివర్ చేయాలి. సో ఈ పేషెంట్ని మనం నెక్స్ట్ డే ట్రీట్మెంట్కి తీసుకెళ్ళినప్పుడు మెషిన్ పైన పడుకోబెట్టినప్పుడు ఈ లేజర్స్ యూజ్ చేసి ఆ సెంటర్ పాయింట్ ఏదైతే ఐడెంటిఫై చేసామని చెప్పానో అదే పాయింట్లో పేషెంట్ని కూడా అదే పాయింట్ మనకి రిప్రొడ్యూస్ అయ్యేలాగా పేషెంట్ పొజిషనింగ్ చేసుకొని ట్రీట్మెంట్ చేస్తామనుకోండి, still will can have some minor errors అనమాట. సో మనం అక్యురేట్గా మనం అనుకున్నట్టు వెళ్ళాలి అంటే ఒక స్కాన్ చేస్తాం, అదొక సిటీ స్కాన్. ఆ CT scan radiation therapy machine లోపలే ఉంటుంది, సిబిసిటీ అంటారు. ఈ స్కాన్ చేసి మనం ముందు అనుకున్న స్కాన్కి దీన్ని కలిపి మనం అనుకున్న చోటికి ఎగ్జాక్ట్గా రేడియేషన్ వెళ్తుందా, మనం ఎంత అక్యురేట్గా ఇస్తున్నాం అని వెరిఫై చేసుకొని ట్రీట్మెంట్ చేయడం జరుగుతుందన్నమాట.
దాన్ని ఇమేజ్ గైడెడ్ రేడియోథెరపీ అంటారు. అంటే ఇట్లా స్కాన్ నుంచి గైడెన్స్ ద్వారా మనం ట్రీట్మెంట్ ఇస్తున్నాం కాబట్టి ఇమేజ్ గైడెడ్ రేడియోథెరపీ అంటారు. కానీ this is basic IGRT. IGRT doesn't end there. So దీంతో పాటు ఇంకొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ చూడాల్సి ఉంటుంది IGRT ప్రాపర్గా చేయాలంటే. ఎస్పెషలీ మోషన్ మేనేజ్మెంట్ అంటాం. అంటే మనం ఇచ్చే కొన్ని ఆర్గన్స్ స్ట్రక్చర్స్, మనం ట్రీట్మెంట్ ఇచ్చే ఆర్గన్ స్ట్రక్చర్స్ మూవ్ అవుతూ ఉంటాయి. సో రెండు రకాల మూమెంట్స్ ఉంటాయి. ఒకటి, ఇలా 30 రోజుల ట్రీట్మెంట్లో ప్రతిరోజు డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్లో ఉండడం, ఆర్గన్ పొజిషన్ అనేది మారడం, ఎవ్రీడే డిఫరెంట్గా ఉండడం, దాన్ని ఇంటర్ఫ్రాక్షన్ ఆర్గన్ పొజిషన్ వేరియేషన్ అంటాం. అదే కొన్ని ఆర్గన్స్, కొన్ని స్ట్రక్చర్స్ ఆ ట్రీట్మెంట్ ఇచ్చే 3-5 నిమిషాల్లో కూడా మూమెంట్ ఉంటాయి, అది ఇంట్రాఫ్రాక్షన్ మోషన్ అంటాం. ఈ రెండింటిని కూడా మనం మేనేజ్ చేసి ఇవ్వగలిగితేనే యాక్యురేట్గా ఇవ్వగలుగుతాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ లంగ్ క్యాన్సర్ తీసుకోండి. లంగ్ పెద్ద ఆర్గన్స్, మనం బ్రీతింగ్ తీసుకున్న ప్రతిసారి ఎక్స్పాండ్ అవుతూ ఉంటే, కాంట్రాక్ట్ అవుతూ ఉంటాయి. అంటే బ్రీతింగ్ తీసుకున్న ప్రతిసారి మూమెంట్ ఉంటుంది. లంగ్ క్యాన్సర్ అనే చిన్న, మనం ఏదైనా చిన్న ట్యూమర్కి ట్రీట్ చేద్దాం అనుకుంటున్నాం. బ్రీతింగ్ తీసుకున్న ప్రతిసారి ట్యూమర్ పైకి కిందకి ముందుకు వెనక్కి మూవ్ అవుతూ ఉంటుంది అనమాట. మరి దాన్ని యాక్యురేట్గా ట్రీట్మెంట్ చేయాలంటే మన ట్రీట్మెంట్ కూడా దాంతోపాటు మూవ్ అవడం అనేది అలా జరగదు. So we have to track the movement. కొన్నిసార్లు ఏం చేస్తామంటే ఇలాంటి దాంట్లో ముందుగానే 4D CT తీసుకుంటాం. బిఫోర్ ఈవెన్ స్టార్టింగ్ ట్రీట్మెంట్ మనం ప్లానింగ్ ప్రాసెస్లో సిటీ అని చెప్పాను కదా, దానిలో 4D CT తీసుకుంటాం. దాంట్లో ఆ ట్యూమర్ ఎంత మూవ్ అవుతుంది ఫర్ ఈచ్ బ్రీదింగ్ అనేది మెజర్ చేసి దాని యావరేజ్ పొజిషన్ ఎలా ఉంటుంది కనుక్కొని దాని తగ్గట్టుగా ఆ ట్యూమర్ని డిలినేట్ చేసి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అది ఒక పార్ట్ ఆఫ్ IGRT. ఇంకొక టెక్నిక్లో ఏం చేయొచ్చు అంటే యాక్టివ్ బ్రెత్ కంట్రోల్ అంటాం. అంటే పేషెంట్కి ఒక చిన్న పరికరం ద్వారా మనం తన బ్రీదింగ్ని కంట్రోల్ చేస్తాం. ఆ కంట్రోల్ బ్రీదింగ్లో ఒక పర్టికులర్ ఫేజ్ ఆఫ్ రెస్పిరేషన్లో ట్యూమర్ ఏ లొకేషన్లో ఉంటుందో ఎగ్జాక్ట్గా ఐడెంటిఫై చేసి గేటింగ్ పద్ధతి ద్వారా అదే లొకేషన్లో మళ్ళీ ట్యూమర్ వచ్చినప్పుడు ట్రీట్మెంట్ ఇవ్వడం, ఆ లొకేషన్ నుంచి ట్యూమర్ మూవ్ అయిపోతే మళ్ళీ ట్రీట్మెంట్ ఆపేయడం, అలా యాక్టివ్గా జరుగుతుందన్నమాట డ్యూరింగ్ ట్రీట్మెంట్. ఈ 3-5 నిమిషాల ట్రీట్మెంట్లో కూడా కేవలం మనకి ఏదైతే ట్యూమర్ మనం అనుకున్న పొజిషన్లోకి వస్తేనే ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది గేటింగ్ అంటాం. ఇది ఒక టైప్ ఆఫ్ IGRT. దీని ద్వారా కూడా మనం ఏంటంటే ఆ ట్యూమర్ని కవర్ చేయడానికి, ఈ మూమెంట్ అంతా కవర్ చేయడానికి అడిషనల్గా మార్జిన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. చాలా చిన్న మార్జిన్స్ ఇస్తూ ట్యూమర్ని మిస్ అవ్వకుండా ట్రీట్మెంట్ చేయొచ్చు. సో ఇదొక టైప్ ఆఫ్ IGRT. ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటే బ్రెస్ట్ అనుకోండి. బ్రెస్ట్ క్యాన్సర్కి మనం ఈ ఛాతీ ఏరియాలో ట్రీట్మెంట్ చేయాల్సి వచ్చినప్పుడు ఇది కూడా బ్రీదింగ్ ఉన్న ప్రతిసారి పైకి కిందకి మూవ్ అవుతుంటుంది.
సో అది ట్రాక్ చేయడానికి కూడా మనం కొన్ని IGRT techniques వాడతాం. అలాగే కరెక్ట్గా ఛాతీ వెనకాలే హార్ట్ ఉంటుంది. Especially when you are treating left side breast cancer, heart apex అనేది ఛాతీకి చాలా క్లోజ్ ఉంటుంది. సో మనం ఇచ్చే రేడియేషన్ డోస్ హార్ట్కి కొంచెం అనుకున్న దానికన్నా ఎక్కువ వెళ్ళే అవకాశం ఉండొచ్చు. సో దానికి కూడా ఈ adaptive breath control or ABC అనేది వాడచ్చు అనమాట. దాని ద్వారా ఏమవుతుంది, బ్రీతింగ్ మనం పూర్తి ఇన్స్పిరేషన్లో ఎక్కువగా లంగ్స్ ఎక్స్పాండ్ అయినప్పుడు ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే ఈ లంగ్ అనేది హార్ట్ని ఇలా కవర్ చేసి ఛాతి మనం ఇచ్చే ట్రీట్మెంట్ ఏరియా నుంచి హార్ట్ని వెనక్కి పుష్ చేసి ప్రొటెక్ట్ చేస్తుంది. సో అదొక type of technique heart dose తగ్గించడానికి. ఇంకొక వెరీ ఇంపార్టెంట్ టెక్నిక్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ గర్భసంచి ట్రీట్మెంట్ చేస్తున్నాం సర్విక్స్ క్యాన్సర్లో, అది కూడా 25 రోజుల ట్రీట్మెంట్ ఉంటుంది. IGRT is the standard అక్కడ. ఎందుకు అంటే గర్భసంచి అనేది మొబైల్ ఆర్గన్, ప్రతిరోజు డిఫరెంట్ పొజిషన్లో ఉంటుంది. దానికి ముందు బ్లాడర్ ఉంటుంది, అంటే యూరిన్ బ్యాగ్, దాని వెనకాల రెక్టమ్ ఉంటుంది, అంటే మోషన్ వెళ్ళే ద్వారం. రెక్టంలో గ్యాస్ కానీ స్టూల్స్ కానీ ఉన్న అమౌంట్ బట్టి డైలీ దాని సైజ్ మారుతుంది. దానివల్ల ఇది యూట్రస్ కూడా ముందుకు వెనక్కి పుష్ అవ్వడం జరుగుతుంది. బ్లాడర్లో ఉన్న యూరిన్ ఎగ్జాక్ట్గా ఆ పర్టికులర్ మూమెంట్లో ఎగ్జాక్ట్గా ఎంత ఉందో ఎవరికి తెలియదు. సో ఆ బ్లాడర్ ఎంటీగా ఉంటే ఒక రకంగా ఉంటుంది యూట్రస్, ఫుల్గా ఉంటే ఇంకొక రకంగా ఉంటుంది యూట్రస్. ఆ చేంజెస్ ఇన్ఫ్యాక్ట్ కొన్నిసార్లు 2 to 3 centimeters కూడా ఉండొచ్చు. మరి అంత చేంజెస్ ఉన్నప్పుడు మనం అక్యురేట్గా ఎలా ఇవ్వాలి? సేమ్ ఐజీఆర్టీలో అదొక భాగంగా కూడా చూడొచ్చు అనమాట. ఎలా అంటే మేము ఫస్ట్ ఒక ప్రోటోకాల్ అని ఫాలో అవుతాం, బ్లాడర్ ప్రోటోకాల్ అని. అంటే బ్లాడర్ ఫిల్లింగ్ని కంట్రోల్ చేస్తాం. ఎవ్రీడే సుమారుగా రఫ్గా ఒక particular amount of bladder fill అవ్వాలి. Let's say 200 to 300 ml. Rectum ఎంటీగా ఉండాలంటే మోషన్ వెళ్ళే దగ్గర పేషెంట్ మోషన్ క్లియర్గా పాస్ చేసి ఉండాలి, గ్యాస్ ఏమి ఉండకూడదు. ఇలాంటి సిచ్యువేషన్లో ఫస్ట్ స్కాన్ తీసుకోవడం జరుగుతుంది. దాన్ని బేసిస్గా ట్రీట్మెంట్ ప్లాన్ తయారు చేసిన తర్వాత ప్రతిరోజు పేషెంట్కి అదే రిపీట్ చేయడం జరుగుతుంది. ఆ బ్లాడర్ అదే ఫిల్లింగ్లో ఉండాలి, రెక్టమ్ కూడా ఎంటీగా ఉండాలి అని. సో ఈ ప్రతిరోజు కూడా కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ మూమెంట్స్, లైక్ ఎగ్జాక్ట్గా మనం 200 ml అనుకుంటాం కానీ 250 ml రావచ్చు. సో దానివల్ల ఉండే చిన్న చిన్న మూమెంట్స్ కూడా కవర్ అయ్యేలాగా ఐటీవీ అని ఒక చిన్న మార్జిన్ ఇచ్చి ఆ ట్యూమర్కి విత్ ఇన్ that మనకి మూమెంట్ రిస్ట్రిక్ట్ అయ్యేలాగా చూసుకొని ప్రతిరోజు స్కాన్ చేసి వెరిఫై చేసుకుంటాం. ఈ మార్జిన్ లోపలే మనం చేసే ప్రతి సిటీ స్కాన్లో మనం అనుకున్న టార్గెట్ ఉంది అనుకుంటే వీలైనంత వరకు సైడ్ ఎఫెక్ట్స్ తగ్గించుకోవచ్చు, అండ్ ట్రీట్మెంట్ కూడా చాలా యాక్యురేట్గా వెళ్తుంది, ట్యూమర్ మిస్ అవ్వం. ఇలా IGRT అనేది there are several layers అనమాట, చాలా టైప్స్ ఉంటాయి. It's not just ప్రతిరోజు స్కాన్ చేసి ట్రీట్మెంట్ చేయడం అనేది IGRT కాదు. మనం మోషన్ మేనేజ్మెంట్ చేయగలగాలి between treatments and within the treatment. So ఇదన్నీ టెక్నిక్స్ యూజ్ చేసి అక్యురేసీని పెంచడం, సైడ్ ఎఫెక్ట్లను తగ్గించడం, ఆ అడ్వాన్స్ టెక్నాలజీయే IGRT. Thank you.